నేను మీ లోకేష్, ఫ్రీడమ్ ఫినిషర్. మీరు ఎప్పుడైనా గమనించారా, ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు మార్కెట్ చార్ట్ చూస్తూనే, వార్తలు వింటూనే, ఒక్కోసారి నిద్రపో నిద్ర కూడా పోకుండా ఉండే ట్రేడర్స్ కంటే మార్కెట్ వైపు కన్నెత్తి కూడా చూడని కొందరు వ్యక్తులు మాత్రం ఎందుకు నిరంతరం డబ్బులు సంపాదిస్తూనే ఉంటారు? ఇది వినడానికి ప్రశాంతంగా కాదండి, వింతగా అనిపిస్తుంది. అవునా కదా? ఇది నిజం. ఈ రోజు వీడియోలో ప్యాసివ్ ఇన్వెస్టర్స్ ఎందుకు ప్రశాంతంగా నిద్రపోతారు మరియు అందరికంటే ఎక్కువ కాలం అంటే ఎక్కువ మనీ ఎలా సంపాదిస్తారనే లాజిక్ నేను మీకు వివరించబోతున్నాను. మీరు కూడా ఆర్థికంగా స్వేచ్ఛను పొందే టెన్షన్ లేని జీవితం గడపాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మిత్రులారా, నేను కూడా మీలాగే ఒకడిని, మీలాంటి వాడిని. అయితే నేను టెన్త్ క్లాస్ తర్వాత నా ఎడ్యుకేషన్ కోసం డబ్బులు లేక వేరే ఏజెంట్గా ఇంటింటికి తిరిగి వర్క్ చేసుకున్నాను. సో చాలా కష్టాలు పడ్డాను. డిగ్రీ పూర్తి చేశాను. దాని తర్వాత ఎంబీఏ చేస్తూనే పార్ట్ టైం జాబ్ చేస్తూ గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్ చేశాను. చివరిగా ఒక జాబ్ అయితే వచ్చింది. కానీ నా ప్రయాణం అక్కడ తాగలేదు. నాలాంటి నిరుద్యోగుల కోసం ఒక ఇన్స్టిట్యూట్ని పెట్టి దగ్గర దగ్గర ఒక లక్ష మందికి పైగానే ట్రైనింగ్ ఇచ్చి దాంట్లో ఇరవై ఐదు వేల మందికి పైగానే జాబులు వచ్చేటట్లు చెప్పాను. కానీ స్టూడెంట్స్ మళ్ళా ఫోన్లు చేయటం, సార్ జాబ్ అయితే వచ్చింది కానీ ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నాం, ఏం చేయమంటారు? అప్పటికే నేను ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ వచ్చిన మనీని మనకి ట్రేడింగ్లో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలో నేర్చుకున్నాను. దాని తర్వాత ఒక ప్యాసివ్ ఇన్కమ్ని ఎలా చేయాలో నేర్చుకున్నాను. నేను గత పదిహేను పది పన్నెండు సంవత్సరాల నుంచి ఈ ట్రేడింగ్లో, ఇన్వెస్ట్మెంట్లో, ఈటీఎఫ్లకు సంబంధించినటువంటి క్లాసులు అయితే ఇస్తున్నాను. ప్లస్ నేను ఓన్గా చేసుకున్నాను. అయితే నేను ఎన్ఐఎస్ఎం సర్టిఫైడ్ ట్రైనర్ని మరియు రీసెర్చ్ అనాలిసిస్టు, దగ్గర దగ్గర యామిఫై రిజిస్టర్ కూడా అండి. ఆఫ్లైన్లోనే విజయవాడ యామిఫై విజయవాడలో ఆఫ్లైన్ ట్రైనింగ్ దగ్గర దగ్గర ఎనిమిది వందలు తొమ్మిది వందల మందికి పైనే ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇచ్చానండి. మీరు మా యొక్క ట్రేడింగ్ ఇన్స్టిట్యూట్ యొక్క గూగుల్లో కూడా చూసుకోవచ్చు. నేను నేర్చుకుంటే నేర్చుకున్నది ఏంటంటే, సంపాదన అనేది ఒక యుద్ధం కాదండి, అది ఒక సిస్టమ్. సరైన సిస్టమ్ ఉంటేనే ప్రశాంతంగా సంపాదించవచ్చు అండి. చాలామంది త్వరగా డబ్బు సంపాదించాలని యాక్టివ్ ట్రేడింగ్కి వెళ్తారు. కానీ అక్కడ జరిగేది ఏదండి? ప్రతి నిమిషం మార్కెట్ని చూస్తుంటే భయం, ఆశ, టెన్షన్, నిద్ర ఉండదు, ఆరోగ్యం ఉండదు. అవునా కాదా? హై టెన్షన్ ఉంటుంది. పదే పదే కొనడం, అమ్మడం వల్ల బ్రోకరేజీలు, ట్యాక్సులు ఎక్కువగా కట్ అవుతూ ఉంటాయి. అవునా కాదా చెప్పండి? టెన్షన్లో ఉన్నప్పుడు తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. మార్కెట్ పడిపోతే అమ్మేస్తూ ఉంటారు. పెరిగితేనేమో ఫోమోతో ఆలస్యంగా కొంటారు, అంటే పెరిగిన తర్వాత కొంటా ఉంటారండి. అవునా కాదా? మార్కెట్ ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు పడిపోతుందో ఊహించటం అసాధ్యం.
ఇది లాటరీ టికెట్ లాంటిది కొన్నట్లే, నిజంగా లాటరీ టికెట్ కొన్నట్లే మనం అలా చేసినట్లయితే. మరి అసలే సిసలైన సంపద సృష్టించే ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి, దాన్ని ఎలా చూస్తున్నామో చూడండి. స్టాక్ మార్కెట్ అనేది మా మానవుడి యొక్క ఎమోషన్స్తో నడుస్తుంది, కానీ ప్యాసివ్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక సిస్టమేటిక్తో నడుస్తుందండి. మనం ఒక కంపెనీని కొనకుండా నిఫ్టీ ఫిఫ్టీ లాంటి ఇండెక్స్ కొంటాం అనుకోండి, అంటే భారతదేశంలోని టాప్ ఫిఫ్టీ కంపెనీలో ఒకేసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లు, అవునా కదా? ఒక కంపెనీ మునిగిన దేశం మునగదు కదండి, అవునా కదా? సో దీని బేస్ ప్రకారం చూద్దాం. అంటే పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అవుతుందండి. మీరు మార్కెట్లో ఎక్కువ కాలం ఉంటారు కాబట్టి కాంపౌండ్ అద్భుతాలు కూడా మనం చూస్తాం. అంటే మీనింగ్ ఏంటంటే టైం ఇన్ the market ముఖ్యం కాదండి, టైమింగ్ the market అండి. జాగ్రత్త చూడండి, టైం ఇన్ the market ముఖ్యం, టైమింగ్ the market కాదండి. మీరు నిఫ్టీ ఫిఫ్టీ కొన్నప్పుడు టాటా, రిలయన్స్, హెచ్డిఎఫ్సి లాంటి కంపెనీల్లో పై ఆధారపడతాం మనం, అవునా కాదా? మార్కెట్ క్రాష్ అయినా అది మళ్ళీ రికవరీ అవుతుందని మనకు తెలుసు. ఈ ప్రశాంతత వల్లే మనం ప్రశాంతంగా నిద్రపోతామండి, లేదంటే అది కూడా పోతుంది ప్రశాంతత. మీరు కూడా ప్రశాంతంగా నిద్రపోతూ కోట్లు సంపాదించాలనుకుంటున్నారా? అయితే నా ఫ్రీడమ్ ఫినిషర్ ఫార్ములాలో ఈ మూడు ముఖ్యమైన సూత్రాలు పాటించండి. ఎవరు చెప్పినా టిప్స్ నమ్మడం మానేయండి. లాజికల్గా ఈటీఎఫ్లో ఎంచుకోవడం. నేను మీకు నా టాప్ ఫైవ్ లిస్టులు కూడా ఇస్తాను, నో ప్రాబ్లం. మార్కెట్ ఎప్పుడు పడిపోతుందో తెలియదు, కానీ పడిపోయినప్పుడు భయపడకుండా సిస్టమేటిక్గా మీ రిజర్వ్ ఫండ్ని ఇన్వెస్ట్ చేయడం నేర్చుకోండి. అది కూడా ఎలా అంటే నా వెహికల్ రూల్ అని మీకు ఒకటి చెప్పాను, దాని మీద ఉంటుంది. అలానే మీరు రెగ్యులర్గా పడుకున్న డబ్బులు సంపాదించాలి అంటే మీ అమౌంట్ వచ్చే శాలరీని సిప్పులలో ఆటోమేటిక్గా చేయడం, నిద్రపోతున్నప్పుడు కూడా మీ డబ్బు పనిచేసేలా చేయండి. మిత్రులారా, నేను నా ప్రయాణాన్ని మొదలుపెట్టిన నాడు నాకు ఒకటే లక్ష్యం, కష్టపడి సంపాదించడం. కానీ ఇప్పుడు నా లక్ష్యం మారిందండి. కష్టపడటంతో పాటుగా తెలివిగా సంపాదించడం నేర్చుకున్నాను. అలాగే కొన్ని వేల మందిని గవర్నమెంట్ జాబులు ఇప్పించగలిగాను. అలాంటిది మీకు ఆర్థిక స్వేచ్ఛను ఎందుకు ఇప్పించలేనండి? మీరు కూడా ఒక ఫ్రీడమ్ ఫినిషర్ లాగా అవ్వాలనుకుంటే నా నైంటీ డేస్ మనీ గ్రోత్ ఛాలెంజ్కి ఇప్పుడే రిజిస్టర్ అవ్వండి. ఈ వెబినార్లో నేను మీకు పూర్తి రోడ్ మ్యాప్, నా సీక్రెట్ స్ట్రాటజీలు మరియు పదివేల రూపాయల విలువైన బోనస్లు కూడా అందిస్తానండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గుర్తుంచుకోండి. మీకు ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు సంపద రావాలా? ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.